ఎంత پیسఫుల్ గా ఉంది కదా పీస్ఫుల్ ఆ నాకు ఏదో బూత్ బంగ్లా లోపల బోతునట్టుంది అదేంటి కార్తీక్ ఇంత బ్యూటిఫుల్ గా ఉంటే బూత్ బంగ్లా అంటావ్ హ లవర్ ఇంటికిొచ్చిన ఫస్ట్ టైం ప్రతి బాయ్ బాయ్‌ఫ్రెండ్ కట్లే ఉంటది లవర్ అంటే ఏంటి మర్చిపావా సారీ తల్లి నాకు అంత yaad kunni ani pa అంటే yaad జైత్రీ బావా ఎలా హీరోలాగా ఉన్నాను నువ్వేలా ఉన్నావు నాకేంటి బావా హీరోయిన్ లా ఉన్నాను నేనేంది మరి జోకర్ నా జోకర్నా ఆ నా ఫ్రెండ్ బావా కార్తీక్ కార్తీక్ మీట్ మై బావా ఫ్రెండ్ ఏంటి ఇక్కడ ఊరు చూద్దామని వచ్చాడు ఊరు వచ్చాడా మనోడేనా మనోడే హలో బ్రజర్ ఏం చేస్తుంటావు పట్నంలో సాఫ్ట్వేర్ అయ్యా నేను నువ్వెలా ఉన్నా ఇతను నా పట్నం ఫ్రెండ్ ఆయనమ్మా ఊరు చూస్తానంటేను ఏ జైత్రి ఇప్పుడేనా జైత్రిప్పుడేనాబాయ్ ఇతనెవరు ఇతన్ నా ఫ్రెండ్ కార్తిక్ అని ఊరు చూద్దామని వచ్చాడు చిన్న మనోడేనంట్రా మనోడా మరి చెప్పవే ఇన్నాళ్ళకి నీకు ఇల్లు గుర్తొచ్చిందా అలా కాదు బాగుంది అబ్బాయి ఇతను నా ఫ్రెండ్ చెప్పాను కదా ఊరు చూడటానికి వస్తున్నాడని హలో బాబు హలో అన్నా అన్నయ్య జైత్రీ పిన్ని ఎలా ఉన్నావు ఇంకెంతమంది ఉన్నారా ఇంట్లో ఈ కుర్రాడు అవన్నీ అవసరం లేదు జైత్రి నువ్వు డిస్కషన్ తర్వాత పెట్టుకుందాం ఇదిగో తీసుకెళ్ళు అది కాదు బాబాయ్ కార్తిక్ కార్తిక్ మేము చూసుకుంటాం కదా వెళ్ళి ఫ్రెష్ ఫ్రెష్అ బా జైత్రీ జైత్రి ఎక్కడికి ఎక్కడికెళ్ళొద్దులే ఫ్రెష్ అవడానికేగా నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయిత అవుతులే గాని ఏమే ఆ వెళ్ళి మజ్జిగ పట్టుకొచ్చాయి ఇప్పుడే తీసుకొస్తాను మా జైత్రి నువ్వు ఫ్రెండ్స్ ఎలా అయ్యారండి అది ఒకే ఆఫీసా కాదు మరి ఎలా అయ్యారు ఒకే కాలేజా అది నాకు తెలిసి కదండే మరి ఫ్రెండ్స్ ఎలా అయ్యారు ఇదిగో బాబు మజ్జిగ తీసుకో ఆ తాగు మీరు ఒకే కాలేజ్ కాదు ఓకే ఆఫీస్ కాదు మరి ఫ్రెండ్స్ ఎలా అయ్యారు అది అది హైదరాబాద్ లా మా నోళ్ళందరికీ వాట్సాప్ గ్రూప్ ఉంటది అందులో దావత్ అంటే పోయినా ఓ కలిసిన పిక్నిక్ లాగా ఏమే అమ్మా చూసావా జైత్రి పట్నం వెళ్ళా మనవలతోనే ఉంటుందంట నిజమేరా అది ఎవరనుకున్నావు నా మనోరాలు నేను కూడా మనోళ్ళ సోపతే ఉంటా సోపత సోపత అంటే ఏంటి అది ఫ్రెండ్షిప్ అని ఓ సావాసమా బాబు మీ నాన్నగారి పేరేంటి అరుణ్ అరుణ్ ఇంటి పేరు కదా అది మా నాన్నగారి పేరు ధరుణ్ డిఏన్ ధరుణ్ మా నాన్నగారి పేరు అదేం పేరు తరుణ్ విన్నాం గాని ఏంటి ఏమే అమ్మా మనోళ్ళు ఇట్లాంటి పేర్లు పెట్టుకోరు కదా అవునరా